ఈరోజు యువనేత ఆంధ్ర రాష్ట్ర భవితకి ముఖ్య నేతగా మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ భావించే నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా రాజమహేంద్రవరం అర్బన్ ఎమ్మెల్యే యువనేత ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో తలపెట్టిన ఈ మెగా బ్లడ్ డొనేషన్ డ్రైవ్ ఇప్పటికి 600కు పైగా మంది దాతలు బ్లడ్ ఇవ్వడం జరిగింది. 1000 మందికి పైగా ఈ రోజు ఇక్కడ ఏదైతే ఒక అంచనాతో ఈ డ్రైవ్ ను స్టార్ట్ చేశామో అంచనాలకు మించి దాదాపు 1000 దాటి అందరూ కూడా రక్తదాతలు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మేమందరం కూడా భావిస్తున్నాము. ఒక్క పిలుపు మేరకు ఒక నాయకుడు అంటే ఎలా ఉంటాడు అనే విధంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్ గా నడిపించిన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నారా లోకేష్ గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు.
ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మాత్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారికి రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం తరపున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాజమహేంద్రవరం అర్బన్ ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి వాసుబాబు గారి నేతృత్వంలో ఈ రోజు రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో బ్లడ్ మెగా క్యాంప్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఈ యొక్క 42 డివిజన్లోని ఉవ్వెత్తున జనసమూహం వచ్చి మెగా రక్తదాన శిబిరంలో పాల్గొని సుమారు ఇప్పటికే 600 మంది పైబడి ఈ రక్తదాన కార్యక్రమంలో పాల్గొని రక్తదానం చేయడం జరిగింది. ఇంకొక కొద్ది సమయంలోనే ఈ యొక్క 600 చిల్లర టార్గెట్ 1000 కూడా దాటిపోతా ఉంది. ఖచ్చితంగా ప్రజా నాయకుడు, ప్రజల సంక్షేమం కోరుకునేటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఆయన తనయులు లోకేష్ గారి అడుగుజాడల్లో నడుస్తూ ఆయన నాయకత్వాన్ని బలపరుస్తూ శ్రీ ఆదిరెడ్డి వాసుబాబు గారు ఎప్పటికప్పుడు ప్రజాక్షేత్రంలో, ప్రజా సంక్షేమంలో, ప్రజల పక్షాన్ని ఉంటూ ప్రజల సమస్యలపై పోరాడుతూ ముందుకు వెళ్తూ ఉన్నారు. అటువంటి నాయకత్వంలో మేమందరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్తాం కూడా మేము ఒక అదృష్టంగా భావిస్తూ మీ ముందుకు సెలవు తీసుకుంటాము. Thank
అందరికీ నమస్కారం. ముందుగా డైనమిక్ లీడర్, యూత్ యువగళం పేరుతో అందరి హృదయాలను దోసుకున్నటువంటి మా యువ నాయకుడు లోకేష్ బాబు గారికి మా రాజమండ్రి మహిళల తరపున అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా మా రాజమండ్రి శాసనసభ్యులు, మా యువ నాయకులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అన్ని దానాల కన్నా రక్తదానం మిన్న అని చాలా మందికి ప్రాణదానం చేయాలి. లోకేష్ బాబు గారు ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలి. రాష్ట్రానికి వెన్నెముకల మరి రాష్ట్ర ప్రజలకి, రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకి సేవలు అందిస్తున్న లోకేష్ బాబు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఈ యొక్క రక్తదాన శిబిరం స్థాపించారు. మరియు స్కిల్ డెవలప్మెంట్ అంటే స్కిల్ డెవలప్మెంట్ శాశ్వత పరిష్కారం. ఎవరికైనా సరే ఒక విద్య నేర్పించి వాళ్ళకి పరికరం ఇచ్చి ఆ విద్య మీద బ్రతకమని ప్రోత్సహించినట్టు స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేశారు మా ఆదిరెడ్డి వాసుబాబు గారు. ఈ రోజు చెప్తున్నా, రాష్ట్ర వ్యాప్తంగా మరి మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా లోకేష్ బాబు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని. మరియు ఈ యొక్క రాజమండ్రిలో 1982 నుంచి మేము 94 నుంచి పార్టీలో ఉన్నాము. అప్పటి నుంచి ఎంతో మంది ఎమ్మెల్యేలు చూసాం. గానీ ఈ విధంగా యూత్ కానీ యువతకు కానీ మన మహిళలకు కానీ రాజమండ్రి అభివృద్ధి కానీ రాజమండ్రి యొక్క ప్రజల అభివృద్ధి కానీ అనునిత్యం మరి 24 గంటలు 18 గంటలు పార్టీకి పని చేస్తూ ప్రజల్ని ప్రోత్సహిస్తూ మరి ఈ రోజు అందరినీ కూడా యువతకి మరికొంత అవకాశాలు కల్పిస్తున్న మా యువ నాయకులు ఆదిరెడ్డి వాసు గారు కూడా చాలా ఆనందంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆదిరెడ్డి ఆడపడుచులందరం కూడా కోరుకుంటున్నాం. ఒకటే చెప్తున్నాం, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ఈ రాష్ట్ర పరిపాలన సస్యశ్యామలంగా ఉన్నది. ఇక్కడ ఆదిరెడ్డి వాసు గారు రాజమండ్రిలో క్రైమ్ చూసుకున్నట్టయితే మొన్న ఆటో సోదరుడు అంటున్నారు క్రైమ్ ఎక్కడికక్కడ అరికట్టారు, 95% క్రైమ్ అరికట్టారు అనేసి మరి ఒక యువకుడు చెప్తే మేము చాలా ఆనందపడ్డాం. ఎందుకంటే ఎంతో ఎమ్మెల్యేలు చూసాం కానీ ఇటువంటి సేవ అందించే ఎమ్మెల్యే ఏకైక వ్యక్తి మా ఆదిరెడ్డి శ్రీనివాస గారని మరొకసారి విన్నవించుకుంటూ జై ఆదిరెడ్డి, జై తెలుగుదేశం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, జై ఆదిరెడ్డి, మా యువ నాయకుడు ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం. Happy birthday, happy birthday.
Andhra రాష్ట్ర ముద్దుబిడ్డ, తెలుగు జాతి భవిష్యత్ తరాలకి వెలుగునిచ్చేటటువంటి స్ఫూర్తి ప్రదాత, యువనేత, దార్శనికతని కొత్త పుంతలు తొక్కిస్తున్నటువంటి, కొత్త భాష్యం చెప్తున్నటువంటి మా అందరి ఆదర్శ నేత నారా లోకేష్ గారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి విధంగా పరిడిల్లే విధంగా ఆయన యొక్క మేధస్సుతోటి ఈ రాష్ట్రాన్ని సుసంపన్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే తరాలకి ఈ ఆంధ్ర రాష్ట్రం అనేది ఒక తరతరాలుగా కూడా అభివృద్ధికి నమూనాగా చెప్పుకునే విధంగా తీర్చిదిద్దబడాలని ఆయన నాయకత్వంలో నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. Thank you.
ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ముద్దుబిడ్డ, అలాగే రాష్ట్ర యువత భవిష్యత్తుకి రానున్న రోజుల్లో ఒక స్ఫూర్తి ప్రదాతగా నిలిచిన మన IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన మన ఇవాళ చలిలో కూడా 10% లో డిగ్రీలో ఉన్న చలిలో కూడా విదేశాలకు వెళ్ళి మన రాష్ట్రానికి పెట్టుబడిదారులను చూసి రాష్ట్ర భవిష్యత్తుకి, రాష్ట్ర యువతకి కూడా నాంది పలుకుతూ వారి భవిష్యత్తుకి అనేక కంపెనీలు మాట్లాడడానికి ఇవాళ 10 డిగ్రీస్ మైనస్ లో ఉన్న దేశాలు తిరుగుతూ కూడా రాష్ట్ర భవిష్యత్తుకి ఎన్నో అన్ని రకాలుగా ఉపయోగపడుతున్న ఇవాళ నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా ఇక్కడ బ్లడ్ క్యాంప్ నిర్వహించిన ఆదిరెడ్డి వాసు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాష్ట్ర భవిష్యత్తులో ముందంజలో ఉండి రాష్ట్రాన్ని ఏదైతే మన అన్న ఎన్టీ రామారావు గారు ఢిల్లీ వీధుల్లో దేశ దేశాలు కూడా ఎలా రాష్ట్రాన్ని అభివృద్ధి చెంది తెలుగు జాతిని కీర్తింపజేశారో అదే బాటలో మన నారా లోకేష్ గారు నడుతున్నందుకు మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.
అన్న నందమూరి తారక రామారావు గారు మనవడగా స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు గారు తనయుడిగా, అలాగే నందమూరి వారి అల్లుడిగా కూడా మన బాలకృష్ణ గారి అల్లుడిగా IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా మా రాజమండ్రిలో ఆదిరెడ్డి శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరం, మెగా శిబిరంలో చాలా మంది వార్డుల నుంచి కాకుండా రోడ్డు నుంచి వెళ్తున్న వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ఇవాళ ఈ శిబిరంలోకి వచ్చి ఇక్కడ క్యాంప్ పెడుతున్నట్టు మాకు వార్డులో ఉన్న కేడర్లకి మేము ఒక తెలియపరచుకున్నాం. ఎక్కడ ఆటో అనౌన్స్మెంట్ లేదంటే ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా కూడా ఎక్కడ మేము ప్రచారం చేయలేదు. మేము చూస్తున్న ఉదయం 7:30కి స్టార్ట్ చేసాం. డాక్టర్లు వచ్చి బెడ్లు రెడీ చేస్తే స్వచ్ఛందంగా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కార్లు బళ్ళు ఆపి కూడా ఈ రక్తదాన శిబిరంలోకి వచ్చి రక్తదానం ఇవ్వడం జరిగింది. అలాగే ఒక ఆదిరెడ్డి వాసు గారు శాసనసభ్యులు అయిన తర్వాత యువతలో ఒక నూతన ఒరవడి, ఎందుకంటే ఆదిరెడ్డి వాసు గారి పుట్టినరోజుకి జాబు మేళా అనే ఒక మంచి ప్రక్రియను స్టార్ట్ చేసిన తర్వాత ఇవాళ మా లోకేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా కూడా ఈ రక్త శిబిరాన్ని ఏర్పాటు చేసి, అలాగే ABC ఎవరైతే శిక్షణకి రిజిస్టర్ అయ్యారో వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ క్లాసులు పెట్టడం. ఆ ట్రైనింగ్ క్లాసులో ప్రతి ఒక్కరికి, ప్రతి మనిషికి 15,000 రూపాయలు భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరఫున వాళ్ళకి ఆదిరెడ్డి వాసు గారు, మా ఎమ్మెల్యే గారు వాళ్ళకి ఇవ్వడం, ఒక 5,000 రూపాయలు వాళ్ళు ఇస్తే సరిపోతుందని వాళ్ళ ట్రైనింగ్ పొందిన వాళ్ళు 5,000 రూపాయలు పెట్టుకోవడం, 15,000 రూపాయలు భవానీ చారిటబుల్ దగ్గర నుంచి ఆదిరెడ్డి వాసు గారికి ఇవ్వడం, చాలా కుటుంబాలు కుటుంబాలు వచ్చి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఈయనకి ఈ కాబోయే మా వాసు గారు రాబోయే కాలాన్ని యువతకి ఒక మంచి ఒరవడిని నేర్పుతున్న మా ఆదిరెడ్డి వాసు గారికి కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నా. లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు నగర తెలుగుదేశం పార్టీ తరఫున తెలియపరుస్తున్నాను.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా రాజమండ్రి తెలుగుదేశం పార్టీ తరఫున మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఇచ్చిన చిన్న పిలుపు మేరకు ఇక్కడ ఒక మెగా బ్లడ్ క్యాంపెయిన్ పెట్టడం జరిగింది. ఈ బ్లడ్ క్యాంపెయిన్ మేము ఎప్పుడు కూడా చూడలేదు. ఇది ఏదో తిరణాలు జరుగుతున్నట్టుగా ఉన్నాయి. అంటే నారా లోకేష్ మీద ఎంత అభిమానం, ఆప్యాయత జనాల్లో ఉందో ఇప్పుడు మాకు అర్థమవుతుంది. ముఖ్యంగా ఏంటంటే యువత అందరూ కూడా వచ్చేసి నేను బ్లడ్ ఇస్తాం, నేను బ్లడ్ ఇస్తాం అని చెప్పేసి వారు బ్లడ్ ఇస్తా ఉంటే మాకే ఆశ్చర్యంగా ఉంది. ఇప్పటికే 800 దాటికొని ఇంకా చాలా మంది లైన్ లో ఉన్నారు, చాలా మంది రిజిస్ట్రేషన్స్ లో ఉన్నారు. మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నిజంగా లోకేష్ గారి మీద ఎంత ఆదరాభిమానాలు ఉన్నాయని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. అదే విధంగా ఇదే రోజు ఒక స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ కూడా పెట్టారు సపరేట్ గా. దానికేమో 5,000 రూపాయలు వాళ్ళ దగ్గర తీసుకుని 15,000 రూపాయలు ఎమ్మెల్యే గారు ఇచ్చేసి వాళ్ళతో స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళ జాబులు ఇచ్చేలాగా ఏర్పాటు చేస్తా ఉన్నారు. కానీ యువత అంతా వచ్చేసి ఈ బ్లడ్ ఇంత ఇలాగ ఇవ్వటం వల్ల అందరూ కూడా ఇంత రేషియోలో రావటం వల్ల దానికి మా ఎమ్మెల్యే గారు చలించిపోయి ఆ 5,000 రూపాయలు కూడా మేము తీసుకోము, ఆ డబ్బులు కూడా మేమే పెడతాం భవానీ చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పి తెలియజేసినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజున రాజమండ్రిలో నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఎంతో కన్నుల పండుగగా ఎంతో ఉత్సాహంతో ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వంలో ఈ రోజు సుమారు 1000 మంది వరకు కూడా బ్లడ్ రక్తదాన శిబిరంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మరి ఆ రోజున యువతరానికి కోసం యువగళాన్ని స్టార్ట్ చేసి ఈ రోజున ఆ యువకులందరూ కూడా ఎంతో ఉత్సాహంతో బ్లడ్ అవ్వడం కూడా జరిగింది. మరి ఆదిరెడ్డి వాసు గారు కూడా ఒక లోకేష్ గారిని ఆదర్శంగా తీసుకుని ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఈ రోజున ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయడం, మరి ప్రతి వార్డు నుంచి కూడా మరి వందలాది మందికి వచ్చినట్టుగా ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ రోజున ఎవరైతే శిక్షణ
నైపుణ్యం తీసుకున్న శిక్షణ తరగతుల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మరి 20,000 రూపాయల చొప్పున 65 మందికి ఇవాళ ఈ Bhavani charitable trust, Amaravati trust తరఫున వాళ్ళందరికీ కూడా ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. మరి ఏమైతే మరి యువతరం కోసం ఆనాడు లోకేష్ గారు మరి ప్రతి సంవత్సరం 2 లక్షల మంది యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పడం, దాంతో పాటుగానే మరి అనేక పరిశ్రమలను మన రాష్ట్రానికి తీసుకొచ్చి ఆ పరిశ్రమల మరి ద్వారా ఉపాధి కల్పించడంతో పాటుగా యువకుల ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఈ ఉద్దేశంతో ఈ రోజున మరి ఎన్నో దేశాలు తిరగడం జరుగుతుంది. మనం చూసాం, మరి వీళ్ళు వెళ్ళి విదేశాల్లో నడుస్తూ రామనాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు కానీ లోకేష్ గారు వీళ్ళందరూ కూడా కాలు నడకన అర్ధరాత్రి వెళ్ళి దేనికోసం వెళ్ళారు? ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలి, వాళ్ళకి ఉద్యోగాలు కల్పించాలనే ఈ రోజున ఒక మంచి ఆలోచనతో మరి లోకేష్ బాబు గారు చేయడం, మరి అటువంటి మహానాయకుడు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాల్లో కూడా ఆయనకి కన్నుల పండుగగా ఇవాళ పుట్టినరోజులు జరుపుకోవడం కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వంలో కూడా మరి రాజమండ్రిలో ఏ కార్యక్రమం పెట్టినప్పటికీ కూడా ఒక పిలిపిస్తే వందలాది మంది, వేలాది మందిగా తరలివచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు మరి ఈ రోజున ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని తీసుకున్న ఆదిరెడ్డి వాసు గారిని సందర్భంగా మేము అభినందిస్తూ, ఆదిరెడ్డి వాసు గారు కూడా లోకేష్ గారి అడుగుజాడల్లో నడుస్తూ యువతరాన్ని ముందుకు నడిపించడం చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తాం.
యువత అందరూ కూడా చాలా ఉత్సాహంగా సుమారు 1000 మంది రక్తదానం ఈరోజు చేయడం, ఆయన మీద ఉన్న అభిమానాన్ని చాటుకోవడం ద్వారా ఈరోజు యువత అందరూ కూడా లోకేష్ గారికి జన్మదినోత్సవం ద్వారా ఆయన రక్త ద్వారా చేయడం ద్వారా తెలియజేశారు. అలాగే మేమందరూ కూడా ఆయన యొక్క మార్గదర్శనంలో ఇక్కడ రాజమండ్రి నగర శాసనసభ శ్రీ ఆదిరెడ్డి వాసు గారి నేతృత్వంలో మేమందరూ కూడా యువత మరింత సేవా కార్యక్రమం చేస్తాం. తెలుగుదేశం పార్టీ అంటేనే సేవకు నిదర్శనం. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ సంక్షేమం, అభివృద్ధి రెండింటి మీద కూడా నడుస్తూ ఉంటది. అలాగే మేము కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ ఆదిరెడ్డి వాసు గారు స్ఫూర్తిగా తీసుకొని యువత అందరూ కూడా ఈ రోజు చాలా ఉత్సాహంగా రక్తదానం చేయడం జరిగింది.
ముందుగా ఈ సంవత్సరం 2025 మరి లోకేష్ గారు జన్మదిన వేడుకలు చాలా ఆర్భాటంగా జరిగినాయి. యువ నాయకుడు, IT అలాగే విద్యాశాఖ మార్చులు మరి ఈ రోజు విదేశాల్లో ఉన్నా సరే మరి భారతదేశం, ఆంధ్రప్రదేశ్ లో యువక నాయకుడి పుట్టినరోజు వేడుకలు చాలా ఘన. అందులోనే భాగంగా ఈ రోజు రాజమహేంద్రవరంలో మరి గౌరవనీయులు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో భారీ రక్తదాన శిబిరం. మరి ఇప్పటి వరకు మేము 1000 మంది టార్గెట్ అనుకున్నాం. రమారామి ఇప్పటికి 70-75 చిలుకు పర్సంటేజ్ అయ్యింది. సాయంత్రం లోపు కూడా 100కి 100% అవుద్దని భావిస్తున్నాం. ఏదైతే మరి ఇదే రోజున స్కిల్ డెవలప్మెంట్ కూడా ఈరోజు ప్రారంభం జరిగింది. మరి భవానీ చారిటబుల్ ట్రస్ట్ అలాగే అనిల్ గారు అమరావతి ఆధ్వర్యంలో అది కూడా చాలా వినూత్నంగా చాలా మంచి ప్రోగ్రాం. మరి ఈ పుట్టినరోజు వేడుకల్లో మరి రాజమండ్రి ప్రజలకు అనూహ్యంగా ఇంత భారీ ఎత్తున బ్లడ్ డొనేషన్ అవ్వడం అనేది చాలా అరుదు. ఇది ఈ చరిత్ర అంతా లోకేష్ గారిది, మన వాసు గారిదే చెందుతుందని తెలియజేస్తూ ఇంకా రానున్న రోజుల్లో పుట్టినరోజులు ఇంకా ఘనంగా చేసి ప్రజలకు అందుబాటులో రక్తదాన శిబిరాలు పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి జన్మదినాన్ని మరి రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు నగర శాసనసభ్యులు ఆధ్వర్యంలో వందలాదిగా మరి ఈ బ్లడ్ క్యాంపును నిర్వహించడం, రమారమి సుమారు 800 మంది ఇంకా రన్నింగ్ ఇస్తూనే ఉన్నారు. 800 మంది టార్గెట్ బ్లడ్ క్యాంప్ ఇచ్చి మరి ఈ రోజుని మరి ఏదైతే గత 5 సంవత్సరాల కిందట ప్రభుత్వం పనిచేసిన తీరుకి ఇప్పుడున్న పనులు చేస్తున్న నారా లోకేష్ గారు, మరి రాష్ట్ర ముఖ్యమంత్రులు వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ప్రజలందరూ కూడా విద్యార్థులు అందరూ కూడా హర్షించదగ్గగా ఆయన ఒక దావోస్ పర్యటన చేయడం, మరి అనేకమైన ఇండస్ట్రీల్ని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొరకు మరి అంతగా మైనస్ డిగ్రీల్లో కూడా మరి అందరూ మంత్రులు, ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు అందరూ కూడా మరి ఎంతో కష్టపడి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, అమరావతి నిర్మాణం కోసం, భావితరాల విద్యార్థుల భవిష్యత్తు కోసం మరి పడుతున్న తపనని చూసి మరి ఈ రోజుని స్వచ్ఛందంగా మరి యువత ఏంటి, మరి తెలుగుదేశం పార్టీ క్యాడర్ అయితే ఏముంది, నాయకత్వం ఏముంది, కానీ అందరూ కూడా వందలాది సంఖ్యలో వచ్చి మేము ఇస్తామని వచ్చి ఒక రక్తదానాన్ని మరి లోకేష్ గారి యొక్క యువగళంతో ముందుకు నడిపించిన ఈ రాష్ట్ర అభివృద్ధిని ఇంకా ప్రోత్సహించేటట్టుగా మరి అందరూ కూడా ఇక్కడ మేము బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఏదేమైనా ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో మరి ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధిలో నారా చంద్రబాబు నాయుడు గారి పాత్ర అలాగే లోకేష్ గారి పాత్ర ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ నగర తెలుగుదేశం పార్టీ సిటీ ఎస్సీసెల్ అధ్యక్షుడిగా చాపల చంద్రరాజు అని నేను మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.
Yuvagalam సారథి, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, IT శాఖ విద్యాశాఖ మాత్యులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కుమారులు, భవిష్యత్తు రాజకీయ ఆశాకిరణం నారా లోకేష్ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, ఈరోజు రాజమహేంద్రవరంలో ఆదిరెడ్డి స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా ఒక 800 మంది డోనర్స్ బ్లడ్ అవ్వడం, పేదవారికి ఎవరైతే ఈ ఆపదలో ఉన్న వారికి రక్తం కావాల్సిన అందరికీ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా వారికి అందజేయడం ఎన్టీఆర్ ట్రస్ట్కి ఇవ్వడం జరిగింది. ఒక 2 రోజుల ముందు స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు పిలుపు మేరకు 850 మంది ఈరోజు బ్లడ్ ఇచ్చారంటే, ప్లాన్డ్గా ఒక వారం రోజుల క్రితం మేము ప్లాన్ చేసుకుని చేస్తుంటే ఆయన సుమారుగా మేము 1500 2000 మందిని ఫుల్ఫిల్ చేయగలదు. జస్ట్ 1 or 2 days ముందు ఈ రీతిగా చేసాం. లోకేష్ గారు నిజంగా ఆయన నాయకత్వ లక్షణాలు ప్రూవ్ చేసుకున్న లీడర్. ఆయన యువగళంతోనే ఆయన నాయకుడిగా ఎదిగిన గాను ఒక విజనరీ లీడర్కి సరైన వారసుడు నారా లోకేష్ గారు. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి రథసారథి, ఈ రాష్ట్ర ప్రజలకు కాబోయే నాయకుడు లోకేష్ గారు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరుకుత్తి రవి యాదవ్, 51 తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్.